Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మొత్తానికి అయితే శ్రీవల్లి ఇంటి పెత్తనాన్ని రామరాజుకి తిరిగి ఇచ్చేస్తుంది. ఇంకా రామరాజు ఏమైందమ్మా వల్లి అని అడగడంతో, అది కాదు మావయ్య గారు, ఇంటిని అలాగే ఇంట్లో వాళ్ళని చూసుకోవడానికి అత్తయ్య గారే తగ్గవారు అని చెప్పి ఇక రామరాజు చేతిలో తాళాలని పెట్టేస్తుంది. ఇక రామరాజు ఆ తాళాలని వేదవతికి ఇస్తుంటే వాటిని తీసుకోకుండా వేదవతి దూరంగా వెళ్ళిపోతుంది. ఇంకా రామరాజు వేదవతి దగ్గరికి వెళ్ళి, బుజ్జమ్మ ఏంటి ఆలోచిస్తున్నావు, ఇదిగో ఈ తాళాలు తీసుకో అని అంటుంటే, ఇంతకుముందు దానికి నేను పనికిరాననే కదా నాకు ఇవ్వకుండా తీసుకెళ్ళి మీకిష్టమైన కోడలికిచ్చుకున్నారు. ఇప్పుడు మరి ఈ ఇంటిని అలాగే ఈ ఇంట్లో వాళ్ళని చూసుకునే సామర్థ్యం నాలో ఉందా ఏంటి అని చెప్పి ఇక వేదవతి మూతి తిప్పుకుంటూ ఉంటుంది. అది చూసిన రామరాజు నవ్వుకుంటూ, చూడు బుజ్జమ్మ, మీ వాళ్ళందరినీ వదిలిపెట్టి నన్ను కావాలని నాతో వచ్చేసావు, నాతో ఎన్నో కష్టాలని సంతోషంగా అనుభవించావు. కానీ నువ్వు ఈ విషయంలో నేనే అర్థం చేసుకోకుండా నిన్ను చాలా బాధ పెట్టాను. చూడు, నన్ను క్షమించు బుజ్జమ్మ, ఇదిగో ఈ తాళాల్ని తీసుకో అని చెప్పి రామరాజు ప్రేమగా వేదవతి చేతిలో పెడతాడు. ఇంకా వేదవతి ఎమోషనల్గా రామరాజుని హగ్ చేసుకుంటుంది. అది చూసిన నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా చాలా ఆనందిస్తారు. ఇంతలో తిరుపతి, ఇట్లాంటి మంచి రోజుని అందరం కలిసి పండగలాగా చేసుకోవాలి అని చెప్పి ఇక తిరుపతి అయితే లోపలికి రండిని అందరూ కలిసి సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక వల్లి అయితే భాగ్యంతో, అమోయ్ చూసావా అందరూ కలిసి ఎంత సంతోషంగా ఉన్నారో, నా దగ్గర తాళాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేయమన్నారు. అలాగే మీ అల్లుడు గారు రేపో మాపో 10 లక్షల గురించి అడిగితే నేను ఏం చెప్పాలో కూడా అస్సలు అర్థం కావట్లేదు అని అంటుంటే, అమ్ముడు ముందు మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ఏదో ఒక ప్లాన్ చెప్పవే, ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఆ నర్మదా ప్రేమ మా వెనక రాకుండా చూసుకోవాలి అని చెప్పి ఇంకా భాగ్యం అంటుంటే, అమ్మోయ్ ఇల్లు ఖాళీ ఒకరు ఏరుస్తుంటే ఒళ్ళు ఖాళీ బాధపడుతున్న వారి బాధ అర్థం చేసుకున్నట్టు ఏంటమ్మా ఇదంతా, చూడు ఇప్పటికే ఇంటి పెత్తనం పోయి నేను చాలా బాధపడుతున్నాను, మీరేమో మళ్ళీ మరొక కొత్త సమస్యని సృష్టిస్తారా అని అనుకుంటూ ఇక భాగ్యంతో అయితే నర్మదా అంటూ ఉంటే భాగ్యం సరేలే నేనే ఏదో ఒకటి చేసి ఎవరికంటా పడకుండా ఇక్కడి నుంచి ఎవరికంటా పడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక భాగ్యం అనుకుంటూ బయటికి వస్తుంది. ఇంతలో అక్కడ నర్మద అలాగే ప్రేమ ఉంటారు. ఇక నర్మద ప్రేమ కలిసి భాగ్యం వైపు, ఏంటి పిన్ని బయటకు వచ్చారు, వెళ్దాం ఇంటికెళ్ళాలా అని అంటూ ఉంటే ఒక్కసారిగా భాగ్యం, అయ్యో లేదమ్మాయి ఊరికే లోపల గాలాడట్లేదు అని అంటుంటే, అదేలే మీరు ఇంటికి వెళ్ళాలనుకుంటే నాతో చెప్పండి పిన్ని, మిమ్మల్ని నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి ఇక నర్మద అంటుంటే, పిన్ని బాబాయ్ గారి కోసమేగా ఆలోచిస్తున్నారు, బాబాయ్ గారిని నేను డ్రాప్ చేస్తా అని చెప్పి ప్రేమ నర్మద కలిసి భాగ్యంతో అంటుంటే, వీళ్ళు కావాలని నాతో వెటకారాలు చేస్తున్నారు, సెత్త ఇలా పని అని అనుకుంటూ భాగ్యం, చూడమ్మాయి అంతగా మేము ఇంటికి వెళ్ళాలనుకుంటే మా కోసం ఇట్టా ఇట్టా ఫోన్ కొడితే అట్టా వచ్చేస్తారు, మేము కారులో వెళ్ళిపోతాంలే అని అనుకుంటూ భాగ్యం లోపలికి వెళ్ళిపోతూ ఆనందరావు పక్కన కూర్చుంటుంది. ఇక ఆనందరావు, ఆవిడగారండి ఇక్కడి నుంచి ఎట్టా తప్పించుకోవాలో అస్సలు అర్థం కావట్లేదు. ఇక్కడే ఎక్కువసేపు ఉంటే ఆ నర్మద ప్రేమ కలిసి మన బండారాలన్నీ మన నోటితోనే సెప్పించేలా ఉన్నారండి. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఒక గంట కనిపెడుతున్నారండి, నాకు చాలా భయంగా ఉందండి అని చెప్పి ఇక ఆనందరావు అయితే భాగ్యంతో అంటుంటే, భాగ్యం ఆయన గారండి నాది కూడా అదే పరిస్థితి, నేను ఏం చేయాలో అర్థం కాక నాకు సానా అంటే సానా భయంగా ఉంది అని చెప్పి ఇక భాగ్యం అంటూ ఉంటుంది. ఇంతలో కామాక్షి అయితే చాలా ఫాస్ట్గా ఆటో దిగి చాలా కోపంగా లోపలికి వస్తుంది. ఇక కామాక్షిని చూసిన వల్లి, కామాక్షి వదిన ఇలా వచ్చావేంటి, అలా ఉన్నావేంటి అని చెప్పి ఇక ప్రేమగా తన మాటలతో పలకరిస్తుంది. ఇదిగో వల్లి, నువ్వు ఇలాగే ప్రేమగా వదిన అని పిలిచి నన్ను మాయ చేశావు చూడు. ఆ ఇద్దరు వదిలేమో కనీసం చిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా ఈ ఇంటికి కోడలుగా వచ్చేశారు. నువ్వేమో వాళ్ళని మించినట్టు ఒక గిల్టు నగ నాకు బహుమతిగా ఇచ్చి దాన్ని బంగారపు నగాని అబద్ధం చెప్తావా అని అడగడంతో ఒక్కసారిగా వల్లికి దిమ్మ తిరిగిపోతుంది. ఇక వల్లి అయితే అయ్యో వదిన అది కాదు వదిన అని చెప్పి వల్లి ఏదో చెప్పబోతుంటే, ఇప్పుడే ఇప్పుడే నీ విషయం గురించి నాన్నతో చెప్తాను, నువ్విచ్చిన గిల్టు నగ సంగతేంటో తేల్చేస్తాను అని చెప్పి ఇంకా కామాక్షి అయితే నానా నానా అని గట్టిగా అరుస్తుంటే ఇంతలో భాగ్యం వచ్చి, ఇదిగో ఇదిగో అమ్మాయి ఎందుకలా అరుస్తున్నావు, అసలు ఏమైంది అని అంటుంటే, ఇంకేమవుతుంది, మీ అమ్మాయి ఇదిగో ఈ గిల్టు నగిచ్చి నన్ను మోసం చేసింది. అసలు ఇది గిల్టు నగైతే మీ అమ్మాయి పెట్టుకొచ్చిన నగలన్నీ గిల్టు నగలేనా, నాకెందుకో మీ మీద అనుమానంగా ఉంది అని చెప్పి ఇంకా కామాక్షి అయితే నానా గొడవ చేసి విషయాన్ని రామరాజుకి చెప్పాలి అనుకుంటుంది. ఇంకా ఇదంతా చూస్తున్న ప్రేమ, నర్మద ఇద్దరు కూడా కామాక్షి ఎందుకు గొడవ చేస్తుందో అర్థం కాక అలానే చూస్తుంటారు. ఇంకా భాగ్యం అమ్మో అని చెప్పి ఇక భాగ్యానికి సైగ చేస్తుంటే భాగ్యం నేను చెప్తాను ఆగవే అని చెప్పి, చూడమ్మాయి నీకిచ్చిన నగ గిల్టు నగ అయ్యుండొచ్చు, కానీ అది చాలా తక్కువ తక్కువ రేటున్నది. చూడమ్మాయి, నీకు ఆ రోజు బంగారు నగ ఇవ్వాలని ఎంతగానో మా వల్లి ప్రయత్నించింది, కానీ నువ్వే ఆ నగ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయావంట. దీని గురించి నీతో మాట్లాడాలని పాపం వల్లి ఎన్నోసార్లు చూసింది, కానీ నువ్వు మా అమ్మాయికి మాట్లాడే అవకాశం ఇవ్వలేదంట అని చెప్పి ఇక భాగ్యమైతే కామాక్షికి నచ్చ చెప్తుంటే కామాక్షి, చూడండి మీరు చెప్తున్నవన్నీ నాకెందుకో అబద్ధాలా అనిపిస్తున్నాయి. ఒకవేళ నాకు నిజంగానే బంగారు నగ ఇవ్వాలనుకుంటే ఈ పాటికి ఇచ్చుండొచ్చు, కానీ అది గిల్టు నగని తెలిసి నేనిలా ఇంటికొచ్చి గొడవ చేసేదాకా చెయ్యరు. అసలు మిమ్మల్ని చూస్తుంటే నాకెందుకో అనుమానంగా ఉంది అని చెప్పి ఇంకా కామాక్షి అయితే గట్టి గట్టిగా అరుస్తుంటే అమ్ముడు ఎలవే అని చెప్పి ఇక వల్లిని లోపలికి పంపించి తను బంగారు నగ ఒక నగని ఒక దాన్ని తీసుకొచ్చి ఇక కామాక్షి చేతిలో పెట్టి, వదిన ఇది మొన్న మీరు తీసుకెళ్ళిన దానికంటే చాలా పెద్దది, కావాలంటే చూడండి ఈ నగ తీసుకోండి అని అంటుంటే, ఎందుకు ఈ దీన్ని ఏం చేసుకోవాలి, మొన్నేమో నెక్లెస్ ఇచ్చావు, అది గిల్ట్ నెక్లెస్ అని అర్థమైపోయింది, ఇప్పుడు ఏకంగా హారాన్ని తీసుకొచ్చి నా చేతిలో పెడుతున్నావు, ఇది కూడా ఒక గిల్టుదని నాకు అర్థమవుతుందిలే అని అంటుంటే, అయ్యో లేదు వదినా, కావాలంటే చూడండి ఇది బంగారపుది, మేలిం బంగారం అని చెప్పి ఇంకా భాగ్యం అలాగే వల్లి ఇద్దరు కూడా ఇక కామాక్షిని మేనేజ్ చేస్తారు. కామాక్షి చూడండి ఈసారెందుకో మిమ్మల్ని నమ్మబుద్ధేస్తుంది, ఇది కనుక గిల్టు నగైతే మీ పని పడతాను అని చెప్పి ఇక కామాక్షి కూలైపోతుంది. ఇంతలో ప్రేమ, అక్క ఏమైంది, వదినెందుకు అంతలా గొడవ చేస్తుంది, వదిన్ని ఈ తల్లి కూతుర్లు ఎందుకు అంతలా బ్రతిమలాడుతున్నారు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే ఇక నర్మద, చూడు ప్రేమ, వాళ్ళిద్దరూ కలిసి కామాక్షి వదినికి ఏదో చెప్తున్నారు, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇక నర్మద వెళ్లేలోపే పక్కన ఉన్న భాగ్యం, చూడమ్మాయి నీకు ఇంత పెద్ద నగిచ్చామని తెలిస్తే మళ్ళీ ఆ నర్మద ప్రేమ కుళ్ళుకుంటారు, అందుకే ఈ విషయాన్ని ఎవ్వరితో చెప్పకపోతేనే నీకే మంచిది, లేదంటే చెప్పు, నీకు ఆ నగ మానేసి నువ్వు కోరుకున్నట్టుగానే కట్నం డబ్బులే ఇచ్చేస్తాం అని చెప్పి ఇక భాగ్యమైతే కామాక్షి కామాక్షికి ఆశ పెడుతుంది. ఇంకా కామాక్షి కూడా ఆ నగని చీర కొంగులో దాచిపెట్టి లేదు లేదు నేనెవ్వరికీ చెప్పను అని చెప్పి ఇక నగని దాచిపెడుతుంది. ఇంతలో నర్మద అలాగే ప్రేమ ఇద్దరూ కలిసి, వదినా ఏంటి ఇలా వచ్చారు, పైగా మీరిక్కడ వీళ్ళిద్దరినీ ఏదో అడుగుతున్నారేంటి అని అంటుంటే దానికి పక్కన ఉన్న వల్లి, అది అది వదిన సానా రోజుల తర్వాత ఇక్కడికొచ్చింది కదా, ఈరోజు నా పుట్టినరోజుని వదిన నాకు శుభాకాంక్షలు చెప్తుంది అని చెప్పి ఇక వల్లి కవర్ చేస్తుంటే పక్కన ఉన్న భాగ్యం కూడా అవునవును మీ ఆడపడుచుకి మా వల్లి అంటే ఎంత ప్రేమో, రాగానే తనకి శుభాకాంక్షలు చెప్పలేదని సానా బాధపడింది, దాని గురించే ఇప్పటిదాకా మాట్లాడింది అని అంటుంటే ఇక ఇంతలో పక్కన ఉన్న ప్రేమ, లేదే ఇక్కడ జరిగిందంతా చూస్తే నాకు వేరేలా అనిపించిందే, ఎందుకో వల్లి అక్క ఏదో తప్పు చేసినట్టుగా అనిపించింది, దాన్ని కామాక్షి వదిన కడిగి పడేసినట్టుగా అనిపించింది అని అంటుంటే, కదా మీకు అనిపించింది కదా, ఇక్కడ జరిగింది కూడా అదే, ఇదిగో ఈ వల్లి అని చెప్పబోయి కామాక్షి, ఇదిగో చూడు ప్రేమ, నువ్వు కనీసం ఆడపడుచు కట్నం కింద 10 రూపాయలు కూడా నాకు ఇవ్వలేదు, నువ్వేంటి నన్ను నిలదీస్తున్నావు, ఎంత ధైర్యం నీకు అని అంటుంటే ఇక నర్మద అయితే సరే నాకు చెప్పండి వదిన అని అడుగుతుంటే, ఇదిగో గవర్నమెంట్ ఆడపడుచు, నువ్వు గవర్నమెంట్ మరదల్, నువ్వు ఇస్తానన్న బంగారం ఇంతవరకు ఇవ్వలేదు, ఏదో ఆ రోజు మొక్కుబడిగా చిన్న ఉంగరాన్ని ఇచ్చావు, కనీసం అది అరతులం కూడా లేదు అని అంటుంటే, అయ్యో ఉంటుందే వదిన అని చెప్పి నర్మద అంటుంటే, ఆ ఉందిలే అని అనుకుంటూ అక్కడి నుంచి ఇక కామాక్షి వెళ్ళిపోతుంటుంది. ఇంతలో రామరాజు అమ్మ కామాక్షి అని చెప్పి కామాక్షిని పలకరించడంతో ఇంతలో వేదవతి, ఏంటే ఇలా వచ్చావు అలా వెళ్ళిపోతున్నావు, ఎందుకు వచ్చినట్టు ఎందుకు వెళ్ళిపోతున్నట్టు అని అంటుంటే, అమ్మా నీకు నీ ముగ్గురు కొడలే ముఖ్యం, నేను వచ్చినా వెళ్ళిపోయినా పెద్ద ఇబ్బంది ఏముంది అని అంటుంటే, ఇదిగో పెద్దమ్మాయి నువ్విలా మాట్లాడితే ఇక నిన్ను ఇంటికి పూర్తిగా రానివ్వను అని అంటుంటే, సరేలే ఈరోజు పెద్దదిన పుట్టినరోజంట కదా, మరి కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అంటే నేను ఇక్కడికొచ్చి నాకు కావలసినవన్నీ తీసుకెళ్తున్నాననే కదా, మీకందరికీ నేను తక్కువైపోయాను లోకువైపోయాను అని చెప్పి ఇక కామాక్షి అయితే అలిగి మూతి విరుచుకుంటూ ఉంటుంది. ఇంతలో తిరుపతి, అయితే ఇప్పుడు మన పెద్దమ్మాయి ఇక ఇంటికి రాదా, అలాగే మీ అందరి మీద అలిగి ఇక ఇంట్లో ఏ వస్తువు తీసుకెళ్ళదా అని అంటుంటే, ఏంటి మావయ్య నువ్వు భలే మాట్లాడతావే, పిలవలేదని అడిగాను, ఇంటికి రానని నేనెప్పుడు చెప్పాను? నేను ఇక్కడే ఉంటాను. అయినా ఈరోజు వదిన పుట్టినరోజు కదా, సాయంత్రం ఇక్కడ జరిగే ఏర్పాట్లని దగ్గరుండి మరి చూసుకోవాలి కదా అని అనుకుంటూ ఇక కామాక్షి అయితే, అమ్మా నేను ఇంటికెళ్ళి త్వరగా రెడీ అయ్యి వచ్చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి కామాక్షి వెళ్ళిపోతుంది. ఇక తిరుపతి అయితే, అక్క మన కామాక్షిని చూస్తుంటే ఒక్కసారిగా తుఫాన్ వచ్చి వెళ్ళిపోయినట్టుగా అనిపించలేదు అని అంటూ ఉంటే ఇక ఇంతలో నర్మద అత్తయ్య అది అని ఏదో చెప్పబోతూ ఉంటే ఇంతలో వల్లి వచ్చి, చూడు నర్మదా సెల్లై, నువ్వు ఇప్పుడు అత్తయ్య గారిని ఇబ్బంది పెట్టడం దేనికి? ఆయన భోజనం టైం అయింది, అందరం వెళ్ళి భోంచేద్దాం రండి అని చెప్పి ఇక వల్లి అయితే అందరినీ భోజనానికి సిద్ధం చేస్తుంది. ఇంతలో చందు అయితే వల్లితో, వల్లి ఎలాగో మీ అమ్మా నాన్న వచ్చారు, ఆ రోజు చెక్కు పనిచేయలేదన్న సంగతి చెప్పావా అని అంటుంటే, బా ఇప్పుడు అని అంటుంటే, చూడు వల్లి, నీకు విషయం తెలియక మాట్లాడుతున్నావో తెలిసి మాట్లాడుతున్నావో నాకైతే తెలీదు, కానీ ఆ చెక్కు గురించి మీ అమ్మ వాళ్ళతో నువ్వు మాట్లాడతావా, నన్ను మాట్లాడమంటావా? చూడు రేపు సేటుకి డబ్బులు ఇస్తాను అని చెప్పాను, కానీ సేటుకి డబ్బులు ఇవ్వకపోతే తర్వాత నేనిక శాశ్వతంగా నీకు దూరం అవుతాను అని చెప్పి చందు మాట్లాడుతుంటే, బా ఏంటి బా అట్టా మాట్లాడుతున్నావు? సుడు బా, నువ్వు లేకుండా నేనెట్టా బతుకుతాను? ఇప్పుడే ఇప్పుడే అమ్మాలతో మాట్లాడతా బా, ముందు భోంచేద్దు రాబా అని చెప్పి ఇక వల్లి అయితే చందుని తీసుకొచ్చి భోజనం దగ్గర కూర్చోపెడుతుంది. ఇక ఇక్కడ చూస్తే భాగ్యం అలాగే ఆనందరావు అందరూ భోజనాల దగ్గర కూర్చున్నారు. ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ఇదే మనకి మంచి అవకాశం అని చెప్పి ఇద్దరు కూడా సైలెంట్గా తప్పించుకుని వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుంటారు. ఇంతలో వాళ్ళిద్దరినీ కూడా తిరుపతి ఆపేసి, అదేంటి కూతురు పుట్టినరోజుకి ఉండకుండా అలా వెళ్ళిపోతున్నారు, అయినా అందరూ భోంచేస్తుంటే మీరిద్దరూ ఇక్కడ గేటు దగ్గర ఏం చేస్తున్నారు అని అంటుంటే, అయ్యో అదేం లేదబ్బాయి, బయట గాలేస్తుందని ఇక్కడున్నాం అని అంటుంటే, అదేంటి లోపల ఫ్యాన్లున్నాయి కదా, ఇక్కడ గాలికుండడం ఏంటి ఇంత ఎండలో, పదండి పదండి అని చెప్పి ఇక తిరుపతి అయితే వాళ్ళిద్దరినీ లోపలికి తీసుకొచ్చి వాళ్ళతో పాటు భోజనం దగ్గర కూర్చోపెడతాడు. ఇక సాయంత్రం కామాక్షి అయితే అందంగా రెడీ అయ్యి ఇక ఇంటికొస్తూ ఉంటుంది. ఒక్కసారిగా కామాక్షిని చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ముఖ్యంగా ప్రేమ అయితే కామాక్షిని చూసి అలాగే స్టన్ అయిపోతుంది. ఇక అక్కడే ఉన్న నర్మద, ప్రేమ ఏమైంది, ఒక్కసారిగా కామాక్షి వద్దని చూసి ఎందుకు అంతలా ఆశ్చర్యపోతున్నావు అని అంటుంటే ఇక ప్రేమ దగ్గరగా వెళ్ళి కామాక్షి మెడలో ఉన్న హారాన్ని చూస్తుంది. ఆ హారాన్ని కామాక్షి తన చేతిలోంచి తీసుకుని, ఇదిగో ప్రేమ ఏంటలా చూస్తున్నావు, నాకు దిష్టి తగులుతుంది చూడు, నేను ఈ హారంలో చాలా బాగున్నాను కదా, ఎంతైనా ఇది ఆడపడుచు కట్నం కదా అని చెప్పి ఇక కామాక్షి అయితే హారాన్ని ఎగదిగా చూసుకుంటుంది. ఇంకా ఇంతలో ప్రేమ అక్కడికి వచ్చి, సారీ నర్మద అక్కడికి వచ్చి, ప్రేమ ఏంటి కామాక్షి వదిన వేసుకున్న హారాన్ని అంతలా చూస్తున్నావు అని అంటుంటే ఇక ప్రేమ, అక్క అది అది అచ్చం నా హారంలా అనిపిస్తుంది అని అంటుంటే ఒక్కసారిగా ఇక నర్మద, అదేంటి ప్రేమ అలా మాట్లాడుతున్నావు, నీ నగలన్నీ మీ పుట్టింట్లో వాళ్ళకి ఇచ్చేసావు కదా, మరిప్పుడు అది నీ నగలా అనిపించడమేంటి అని అంటుంటే, లేదు లేదక్కా, ఖచ్చితంగా నాకు తెలుసు అది నా నగే, మా నాన్నగారు నా పుట్టినరోజు నాడు ఎంతో ప్రేమగా తీసుకొచ్చిన నగ, అయినా అది వదిన దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పి ఇక ప్రేమ అంటుంటుంది. ఇంతలో ధీరజ్ అలాగే సాగర్ ఇద్దరు కూడా, అక్క ఏంటి ఈరోజు దగదగ మెరిసిపోతున్నావు, పైగా మెడలో అంతలా మెరుస్తుంది, నాన్న ఇదెప్పుడు కొనిచ్చారు అని అంటుంటే, రేయ్ ఎలాగో మీరు కొనివ్వరు, కనీసం మీ పెళ్ళాలు ఆడపడుచు కట్నంగా ఇచ్చినా కొనుక్కుందామని ఆశపడ్డాను, కానీ మీరిద్దరి వల్ల అది జరగని పనిని అర్థమైపోయింది. ఇదిగో మన పెద్దోడి వల్లే ఇది జరగగలిగింది. ఇదిగో వల్లి నాకు ఆడపడుచు కట్నం కింద ఈ హారాన్ని ఇచ్చింది అని చెప్పడంతో ఒక్కసారిగా నర్మదా ప్రేమ షాక్ అయిపోతారు. ఇక రామరాజైతే, పెద్దమ్మాయి ఎందుకు ఆ అమ్మాయి దగ్గర అంత పెద్ద నగనే తీసుకున్నావు అని అంటుంటే, ఏంటి నాన్న మీరు ఎలా మాట్లాడతారు, నాకు ముగ్గురు అన్నదమ్ములున్నారు, కనీసం వాళ్ళ వల్ల ఎంతో కొంత ఆడపడుచు కట్నం వస్తుందని ఆశపడ్డాను, కానీ ఎవ్వరూ కూడా చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు. కనీసం పెద్దోడి భార్య అన్నా నన్ను అర్థం చేసుకుని ఇంత పెద్ద నగ ఇచ్చిందని సంతోషించకుండా మీరు కూడా వీళ్ళలాగే మాట్లాడతారేంటి అని చెప్పి ఇంకా కామాక్షి అయితే రామరచిత అంటుంది. ఇంతలో వేదవతి అందరికీ కాఫీలు ఇస్తూ ఉండగా ఇంకా కామాక్షి మెడలో ఉన్న హారాన్ని చూస్తుంది. పెద్దమ్మాయి ఈ హారం నీకెక్కడిది అని అడగడంతో, ఏంటమ్మా ఇప్పటి వరకు అందరికీ చెప్పి చెప్పి వచ్చాను, ఇప్పుడు నీకు కూడా చెప్పాలా అని అంటుంటే, నువ్వేం చెప్పనక్కర్లేదు ప్రేమ, నువ్వేసుకోకుండా ఈ హారాన్ని కామాక్షికి ఎందుకు ఇచ్చావు అని అడగడంతో ఒక్కసారిగా వల్లికి దిమ్మ తిరిగిపోతుంది. ఇంకా కామాక్షి అయితే, అమోయ్ ఏం మాట్లాడుతున్నావు, ఇది నా హారం, నాకు ఆడపడుచు కట్నం కింద వల్లి వదిన ఇచ్చింది అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు పెద్దమ్మాయి, ఇది ప్రేమ నగ, అయినా ప్రేమ నగలన్నీ ఆ రోజు తిరుపతితో వాళ్ళింటికి పంపించేశాం కదా, మరి ఈ హారం నీకెలా వచ్చింది అని చెప్పి ఇంకా వేదవతి అయితే కామాక్షిని అడుగుతూ ఉంటే ఇక ప్రేమ నర్మద ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. వల్లి అయిపోయింది, అంతా అయిపోయింది, కంగారులో ఏం ఆలోచించకుండా ఎక్కడ నిజం బయట పెట్టేస్తుందా అని ఈ నగని ఈ కామాక్షికిచ్చాను. ఇప్పుడు అది ప్రేమ నగని అందరూ గుర్తుపట్టేసినట్టున్నారు. ఇప్పుడు ఈ నగ ఎట్టా వచ్చిందని చెప్తే అడిగితే నేనేం చెప్పాలి అని చెప్పి ఇంకా వల్లి అయితే భయపడుతుంటుంది. ఇంతలో భాగ్యం, అమ్మడు ఏంటే ఇట్టా ఇరుక్కుపోయాం అని అంటుంటే, అమ్మోయ్ నాకెందుకో భయంగా ఉంది. అటు చూస్తే ఆయన 10 లక్షల గురించి పదే పదే అడుగుతున్నారు. ఇక ఇక్కడేమో నగ గురించి బయటపడేలా ఉంది. నాకెందుకో మన బండారం మొత్తం బయటడిపోద్దని అర్థమైపోతుంది. నాకు నాకు బాగా బాగా క్లారిటీగా కనిపిస్తుంది. నేను పెట్టి బెడ సర్దుకుంటే మంచిదని అని చెప్పి ఇక వల్లి అంటుంటే ఇంకా పక్కన ఉన్న భాగ్యం, అమ్మడు నేనుండగా నీకు అట్టంటి పరిస్థితి ఎందుకు రానిత్తానే, చూడు నేను చెప్తున్నాను కదా, నువ్వేం భయపడకు, నేను మేనేజ్ చేస్తాను అని చెప్పి ఇక భాగ్యం ముందుకెళ్ళి, మీరు ఊరుకోండి వదిన గారు, మరీ మాట్లాడతారు. చూడండి, ఒకేలాంటి నగ మరొకరికి ఉండకూడదా ఏంటి? ఆ అమ్మడికి మేము ఎంతో ప్రేమగా ఈ నగని చేయించామండి. కాకపోతే మీ అమ్మాయి సంతోషం కోసం ఈ నగని మా అమ్మడు తనకి బహుమతిగా ఇచ్చిందండి అని చెప్పి భాగ్యం అయితే కవర్ చేస్తూ ఇంకా వేదవతితో చెప్తుంది. వేదవతి కూడా భాగ్యం మాటలు నమ్మి సైలెంట్ అయిపోతుంది. ఇంకా రానున్న ఎపిసోడ్స్లో ఇంకా కామాక్షి వేసుకున్న నగ ప్రేమదే అన్న నిజం ఏ రకంగా బయటపడుతుంది, ఇంకా వల్లి నగలని దొంగతనం చేసి తను గిల్టు నగలని పెట్టిన సంగతి రామరాజు తెలుసుకోగలుగుతాడా? అలాగే వల్లి వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి చందుకి ఎట్లా తెలుస్తుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకో.